హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పెసరపప్పు మసాలా సాంబార్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి పెసరపప్పు మసాలా సాంబార్ తెలుసు కమెంట్ చేయండి. అదేవిధంగా ఇడ్లీలోకి మీకు చట్నీ అంటే ఇష్ట పల్లీల చట్నీ అంటే ఇష్టమా లేకుంటే సాంబార్ అంటే ఇష్టమా కూడా కమెంట్ చేయండి. ఇప్పుడు పెసరపప్పు సాంబార్ కోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసి ఒకసారి కడిగేసిన తర్వాత ఇందులో ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెసరపప్పు ఉడకనివ్వాలి. ఇప్పుడు మరొక స్టవ్ పైన ఇడ్లీల కోసం ఇడ్లీ పాత్ర పెట్టి అందులో రెండు గ్లాసుల నీరు పోసి స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్య పిండిని ఒక గిన్నెలో తీసుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వంట సోడా, కొద్దిగా నీరు వేసి చూపించిన విధంగా చిక్కగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను తీసుకొని అందులో నూనె రాసి బియ్య పిండి మిశ్రమాన్ని అందులో వేసి ఇడ్లీ ప్లేట్లని ఇడ్లీ పాత్రలో పెట్టి ఇడ్లీ పాత్రను క్లోజ్ చేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే మనకి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఈలోపు మనం పెసరపప్పు సాంబార్ రెడీ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును ఒక గిన్నెలో తీసుకోవాలి. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు, తురిమిన కొబ్బరి రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, కట్ చేసిన టమోటా చిన్నది, హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల నూనె వేసి అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, చిన్న ఉల్లిపాయలు వేసి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత టమాటా ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలిపిన తర్వాత కొబ్బరి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మిరప్పొడి, హాఫ్ స్పూన్ గ గరం మసాలా పౌడర్ వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని వేసి కలుపుకొని ఇందులోనే ఒక గ్లాస్ నీరు పోసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి టూ స్పూన్స్ చింతపండు రసాన్ని వేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు మసాలా సాంబార్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇది ఎలా మీకు కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉంది నాన్న ఇడ్లీ సాంబార్?